రైతు సోదరులందరికీ నమస్కారం. సో ఈరోజు ఈరోజు అంటే నిన్న అదోని మార్కెట్లో అంటే పత్తి కొనుగోలు అనేది ఎంత మాత్రం ఉన్నాయి ఏమనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను చూడండి. సో మీరు ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. సో ప్రస్తుతానికైతే పత్తి కొనుగోళ్ళు నిన్న ఏ విధంగా జరిగాయి ఏమనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. నిన్న మూడు వేల ఏడు వందల పదకొండు బ్యాగులు అయితే వచ్చినట్టయితే సమాచారం. సో నిన్న రేట్లు వచ్చేసి మినిమం ప్రైస్ వచ్చేసి అంటే మినిమం అంటే తక్కువ ధర వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు కొన్ని ఉంటే అత్యధిక ధర వచ్చేసి ఏడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. నిన్న ఆధునిక వ్యవసాయ మార్కెట్లో ఏడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలుగా పత్తి కొనుగోలు అయితే జరిగాయండి. ఇంకా మధ్యస్థంగా అంటే మోడల్ రేట్ వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందల పదహారు రూపాయలు. సో ఇది మన ఆధునిక వ్యవసాయ మార్కెట్లో నిన్న జరిగిండే కొనుగోలు వచ్చేసి నిన్నైతే ఏడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు అత్యధిక ధర, మినిమం వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు. ఇది ఆధునిక సంబంధించి నిన్న జరిగిండే పత్తి కొనుగోలు.